అందరికీ నమస్తే, welcome to Navodayam news. నేను ఈరోజు మీ అందరి ముందుకు ఒక మంచి టాపిక్ అయితే తెచ్చానండి. నేనైతే మంచి టాపిక్ అనుకుంటున్నాను. సో ఈ టాపిక్ అంతా విన్న తర్వాత మీరు ఇది మంచిదో కాదో కమెంట్లో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. గోమాత, గోవు అంటే ఆవండి. మనము గోమాతను, ఆవును దేవతతో సమానంగా పూజిస్తాం. మామూలుగా మన పల్లెటూర్లలో అయితే ఆవులనైతే మనం గోమాతలుగా పూజించి తల్లిగా పూజిస్తాం. ఆవు మనకు పాలిస్తుంది. అలాగే ఆవు చేసినటువంటి మేలు ఎవరు కూడా చేయలేరంటారు. ఎందుకంటే తాను రక్తాన్ని పాలుగా మనకు అందిస్తుంది ఆవు. ఆ పాలు తాగడం వల్ల మనకు పోషక పదార్థాలు రావడం, ఆరోగ్యం బాగుండడం జరుగుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి పొలం దున్నేదానికి కూడా ఆవులను, ఎద్దులను కట్టి దున్నడం మన సంప్రదాయంగా మనం అయితే చూస్తూ ఉన్నాం. సో ప్రాచీన కాలం నుంచి కూడా గోవులకు మనం వచ్చేసి దేవుడి స్థానం అయితే ఇచ్చాం. అయితే ఆధునిక కాలంలో అయితే చాలామంది గోమాంసం తినడం అన్నది ఆరంభించడం చేశారు. సో దీనికి కులము, మతము, వర్గం అనే తేడా లేకుండా చాలామంది అయితే చెడు ప్రయాసాలకు వెళ్ళి చెడు అలవాట్లు చేసుకొని ఇట్లా గోవునైతే తినడం అన్నది జరుగుతుంది. అది మహాపాపం. గోవును వచ్చేసి శాస్త్రం కూడా చెప్తుంది, గోమాంసం, గోహత్య అన్నది పాతకంలో అంటే పంచమహాపాతకాల్లో అది కూడా ఒకటి అని చెప్పేసి. సో గోవులను తినే వాళ్ళు వచ్చేసేసి నరకానికి వెళ్తారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా మనకైతే పురాణాలు అయితే చెప్తున్నాయి. సో ఇక్కడ ఒక వర్గం అని కాదండి, ఈ మధ్య కాలంలో చాలామంది కూడా గోమాంసాన్ని అయితే విపరీతంగా తింటూ ఉన్నారు. గోవులను ప్రేమించాలి, ఎందుకంటే ఆవులు కూడా జీవులే కదా, వాటికి ప్రాణం ఉంటుంది కదా. వారిని అలా హింసించి గోహత్య చేయడం అన్నది మహాపాపం. పూర్వకాలంలో గోహత్య వచ్చేసి బ్రహ్మహత్య మహాపాతకంతో సమానంగా ఉండేదంట. సో ఆధునిక కాలంలో అయితే అవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. సో ఈ మధ్య కాలంలో అయితే కొన్ని రాష్ట్రాల్లో గోవధ నిషేధ చట్టం అయితే తీసుకురావడం జరిగింది. సో అది చాలా మంచి నిర్ణయం. సో ఇంకా అట్లే మనం చూసుకున్నట్లయితే ఉత్తర భారతదేశంలో దాదాపుగా గోవధ నిషేధాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మన దక్షిణ భారతదేశాన్ని విషయానికి వస్తే కర్ణాటక రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు గోవధ నిషేధం అయితే చేయడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ గోవధ నిషేధాన్ని అయితే ఎత్తివేయడం జరిగింది. సో ఇది ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి సంబంధించిన అంశంగా కాకుండా యావత్ భారతదేశం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి అఖండ భారతంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క తాలూకాలో, ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క పల్లెలో కూడా మొత్తానికి మొత్తం govadha నిషేధం అన్నది చేయాలన్నది ప్రతి ఒక్కరి డిమాండ్గా ఉంది.
hi friends, అందరికీ నమస్తే. Welcome to Navodayam news.
సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్లో తెలియజేయండి.
నేను శ్రీకాంత్. 2026 పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో సంచలనాలు నమోదవబోతున్నాయా?
మరొకసారి చెప్తున్నానండి, ఇది వచ్చేసేసి ఒకరిని ఉద్దేశించినటువంటి అంశం అయితే కాదు, అందరినీ ఆలోచింపజేయాలని చెప్పేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది.
బెంగాల్ ప్రజలు మమతా బెనర్జీ పాలనకు బాయ్ బాయ్ చెప్పనున్నారా? మోదీ సారథ్యంలోని బీజేపీ బంపర్ మెజార్టీతో బెంగాల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కలకత్తాలో కమల వికాసం స్పెషల్ ప్రోగ్రాం మీకోసం.
నమస్తే, జై హింద్, జై భారత్.
పశ్చిమ బెంగాల్ అనగానే మనకు